Hi friends, welcome back to miwatechtelugu YouTube channel. ఎట్టకేలకి Apple iOS 17.4 beta వెర్షన్ని ఇండియాలో కూడా రిలీజ్ చేసింది. ఈ బీటా వెర్షన్ని మీరు కూడా మీ ఐఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. అది ఏ విధంగా ఈ బీటా ప్రోగ్రామ్ని మీ ఐఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మీరు బీటా టెస్ట్ కింద రిజిస్టర్ అయి ఉండాలి. దానికోసం ముందు మీరు గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేసి beta.apple.comలోకి వెళ్ళి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు సైన్ అప్ అవ్వాలి. లేదంటే మీకు ఆల్రెడీ యాపిల్ ఐడి ఉన్నట్లయితే సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అయిన తర్వాత మీరు బీటా టెస్టర్ కింద ఎన్రోల్ అవుతారు. తర్వాత మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో జనరల్ ట్యాబ్ మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సాఫ్ట్వేర్ అప్డేట్ మీద ట్యాప్ చేయండి. ఇక్కడ iOS 17.3 stable version already install అయింది. ఇక్కడ పైన ఆటోమేటిక్ అప్డేట్స్ ఆన్ చేసి ఉన్నాయి, బీటా అప్డేట్స్ ఆఫ్ చేసి ఉన్నాయి. మనం ఈ బీటా అప్డేట్స్ని కూడా ఆన్ చేసుకుని బ్యాక్కి వెళ్తే అక్కడ ఐఓఎస్ బీటా ఇన్స్టాలేషన్ రెడీగా ఉంది. అప్డేట్ now అని ట్యాప్ చేసిన వెంటనే అది బీటా సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన వెంటనే ఇన్స్టాలేషన్ స్టార్ట్ అవుతుంది. రీబూట్ అయిన తర్వాత 17.4 బీటాని దాంట్లో ఉన్నటువంటి కొత్త ఫీచర్స్ని మీరు కూడా టెస్ట్ చేయొచ్చు. దాంట్లో ఉన్నటువంటి బగ్స్ ఏమైనా మీకు కనిపిస్తే బీటా ప్రోగ్రామ్ ద్వారా మీరు వాటిని యాపిల్కి రిపోర్ట్ కూడా చేయొచ్చు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి miwatechtelugu YouTube channel.